నేను తప్పు పట్టను, కానీ నేషనల్ పార్టీకి సంబంధించిన పార్లమెంటరీ బోర్డు అమిత్ షా మండుగురుతో కూడినటువంటి highest board board parliamentary board declare చేసినటువంటి స్థానం ఇది. ఉన్న సమాచారం ప్రకారం ఒకసారి జరిగిన తర్వాత అందులో మార్పు ఉంటుందనేటటువంటి అవకాశం లేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సంబంధం లేని వ్యక్తులు పార్టీల విషయాల గురించి మాట్లాడటం అనే దాని గురించి మేము సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. పార్టీ తరఫున ఇంతవరకు డిక్లేర్ చేసిన లిస్టులో నరసాపురం పార్లమెంటు బీజేపీకి అలాట్ చేయటం, బీజేపీ తరఫున భూపతిరాజు శ్రీనివాస్ వర్మని క్యాండిడేట్గా డిక్లేర్ చేయటం, ఇవి రెండు క్లియర్ అయినాయి కాబట్టి ఈ పని అయ్యేటటువంటి అవకాశం లేదని చెప్పి తెలియజేస్తాం.
నిన్న.
ఏర్పడింది అభ్యర్థులతోటి శ్రీనివాస్ వర్మ గారు కూర్చుని ఏర్పాటు చేస్తున్న కూటమి కాదు ఇది. భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు జేపీ నడ్డా గారు, పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి కూటమి. స్థానాన్ని వాళ్ళు కేటాయిస్తారు తప్ప స్థానంలో అభ్యర్థిని వాళ్ళు నిర్ణయించే హక్కు వాళ్ళకి లేదు. అది సంబంధించిన ఆ పార్టీకి వ్యవహారం, అది అంతర్గత వ్యవహారం. మొక్కలు ఉంటే ఆ పార్టీ చూసుకుంటుంది తప్ప అభ్యర్థులను బట్టి లేదా అక్కడ ఉన్నటువంటి వ్యవహారాన్ని బట్టి దాన్ని తీసుకోదు. కాబట్టి ఇది కూటమి సూత్ర, సహజ సూత్రాలు. ఇది తెలిసిన వాళ్ళు ఎవరు కూడా దాన్ని మాట్లాడేటువంటి పరిస్థితి ఉన్నారు.
ఈ పార్లమెంట్లో.
ఆ పార్టీ మాతోటి ఉంది. పార్టీకి ఒప్పందంలో భాగం ఆ రాజకీయ పార్టీ కేటాయించినటువంటి స్థానం, ఆ స్థానాల్లో అభ్యర్థిని ఎవరన్నది ఆ రాజకీయ పార్టీకి సంబంధించిన విషయం. వ్యక్తుల్ని బయట పార్టీ వాళ్ళు డిక్లేర్ చేసే పరిస్థితి ఎట్లా ఉంటుంది? అలా ఉన్నప్పుడు ఇంక మేము రాజకీయ పార్టీ పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? వారు చెప్పినట్టు మేము నడుస్తాం.